ఈ భాను మేకల మధ్యలో మోడరేటర్గా ఉండి నాకు జాన్ పాల్కి మధ్యలో డిబేట్ పెడతారంట. అసలు నీకు డిబేట్ అంటే ఏంటో తెలుసా? డిబేట్లో రూల్స్ ఎలాగ ఉంటాయో తెలుసా? నీకు జర్నలిస్టే చేత కాదు, ఒక యాంకరే చేత కాదు, ఒక గెస్ట్ని ఏ క్వశ్చన్స్ అడగాలో చేత కాదు, గెస్ట్ దగ్గర నుంచి ఎటువంటి సమాధానాలు ఎక్స్పెక్ట్ చేయాలి, ఎటువంటి ప్రశ్నలు అడగాలో నీకు చేత కాదు. మళ్ళీ డిబేట్ పెడతా, మళ్ళీ డిబేట్ పెట్టి మా ఇద్దరి మధ్యలో డిబేట్ ఉండి నువ్వు మధ్యలో నీకు మళ్ళీ డిబేట్ చేతనవుతుందా? నీకు మళ్ళీ మోడరేటర్ చేతనవుతుందా? మళ్ళీ నువ్వు జడ్జిమెంట్ ఇస్తావా? మళ్ళీ నాకు నువ్వు సలహాలు ఇచ్చేంత తోడివా నువ్వు? ఇప్పుడు praveen kumarగా సలహాలు ఇచ్చేంత వాడివా? మధ్యలో నన్ను ఎవరు ప్రశ్నిస్తారంటే బాబు నీలాంటి వాళ్ళు అందరిని దాటుకుని మేము ఇక్కడ దాకా వచ్చినాం. మేము ముఖాముఖి డిబేట్లు చేసి, చర్చలు చేసి, ఎంతోమందితో మాట్లాడి, డైరెక్ట్గా మాట్లాడి, పబ్లిక్లోకి వెళ్ళి మాట్లాడి, ఎన్నో ఫేస్ చేసి మేము ఒక్కొక్క ప్లాట్ఫామ్ చూపించేది మార్గం మీద ex christian channel అంటే it's a brand. ఇప్పుడు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ex christian అనేది ఒక బ్రాండ్. నువ్వు ఎవడవయ్యా ఈ పేరు పెట్టుకోవద్దని చెప్పి ప్రతి ఒక్కడు ex christian channel మీద పడ్డమే, ప్రతి ఒక్కరు ex christian పేరేంది, ఈ పేరుంది పెట్టుకొని చెప్పేసి నాకు సలహాలు ఇవ్వడమే. మేము ఏం చేయాలో ఏం చేయకూడదు నువ్వు ఎవడవా నాకు చెప్పడానికి? ఫస్ట్ నువ్వు చేయాల్సింది ఏంటంటే జర్నలిస్ట్ అంటే ఏంటి, గెస్ట్లు ఎవరు వస్తున్నారు, ఎవరిని ఏ ప్రశ్నలు అడగాలి, దానికి సంబంధించి ఫస్ట్ నువ్వు నాలెడ్జ్ పెంచుకో. దానికోసం నువ్వు వెళ్ళి ట్రైనింగ్ తీసుకో. లేకపోతే నాకు చెప్పు, నేను ట్రైనింగ్ సెంటర్ పంపిస్తా. కొంతమంది కొత్త కొత్తగా వచ్చిన పిల్లలు కూడా పర్ఫెక్ట్గా ప్రశ్నలు అడుగుతారు, పర్ఫెక్ట్గా సమాధానాలు వాళ్ళు తీసుకుంటారు. చాలామంది ఉన్నారు, వాళ్ళ కాడికి వెళ్ళి కూర్చొని ట్రైనింగ్ తీసుకో. వాళ్ళ దగ్గర అసిస్టెంట్ జర్నలిస్ట్గా, అసిస్టెంట్ యాంకర్గా చెయ్యి, కాస్త నాలెడ్జ్ అని వస్తుంది. నాకు సలహాలు చేతుంటాడు నువ్వు, నీ ఛానల్ పిలిచింది ఎందుకు, నీ సలహాలు నేను తీసుకోవడానికా? నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఉన్న మన ఛానల్ చూస్తే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. అట్లాగే మన ఛానల్లో అనగనగా మల్లేష్ కథ, అమ్మ ఒడిలో, జ్ఞానోదయం లాంటి ఎన్నో అద్భుతమైనటువంటి షార్ట్ ఫిల్మ్స్ ఉన్నాయి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ ఆ షార్ట్ ఫిల్మ్ గురించి తెలియకపోవచ్చు, అందుకు ఆ షార్ట్ ఫిల్మ్ సంబంధించిన లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి, ఓకేనా? అట్లాగే అమ్మ నేను భవ్యశ్రీ అనే షార్ట్ ఫిల్మ్ సంబంధించి స్క్రిప్ట్ ప్రిపేర్ అయిపోయింది, కాకపోతే కొంచెం బడ్జెట్ లేక అది డీలే అవుతూ ఉంది, అంటే అనుకున్నది నేను రీచ్ అవ్వలేకపోయాను. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అమ్మ నేను భవ్యశ్రీ అనే షార్ట్ ఫిల్మ్ సంబంధించి మీరు కూడా కొంచెం ఆర్థికంగా సపోర్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయండి, ఓకేనా? ఇంకా మనం ఈ విషయంలోకి వెళ్తే ఈ వీడియో అనేది ఈయన భాను మేకల అంట. సో ఒక జర్నలిస్ట్ గురించి మనం ఈ వీడియో చేయబోతున్నాము. అంటే ఈయన జర్నలిస్టు ముసుగులో ఉన్నటువంటి ఒక క్రైస్తవానికి చెందిన వ్యక్తి. సరే, క్రైస్తవులైనా ఎవరైనా కానీ కొంచెం లాజికల్గా, అంటే జర్నలిస్ట్ కదా, అంటే 7 years నేను ఎక్స్పీరియన్స్ అని చెప్పుకుంటూ వస్తున్నాడు అనమాట. అంటే 7 years experience అంటే ఎంతో కొంత మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉంటుందిలే అని చెప్పేసి నేను ఇంటర్వ్యూ ఇచ్చాను ఆ ఛానల్లో. సరే, ఇప్పుడు ఈయన పెట్టినటువంటి తమ్నేల్ ఏంటి, ఆ తమ్నేల్కి సంబంధించినటువంటి కౌంటర్ వీడియో ఈ వీడియో స్టిల్ ఎండింగ్ వరకు అయితే చూడండి, మీరు మిస్ అవ్వకండి. ఆ తమ్నేల్ ఏం పెట్టారు చూడండి, ex christian ప్రవీణ్కి జీరో నాలెడ్జ్. మరి ఎందుకు పిలిచినావు అంటే బొచ్చు బిగిని పిలిచినావు నన్ను మీ ఛానల్కి? జీరో నాలెడ్జ్ అంటే దుమ్ము లేపిన జర్నలిస్టు భాను. ఏం దుమ్ము లేపినావు నువ్వు? సరే, ఇప్పుడు ఎవరు దుమ్ము లేపినరో ఏంటో అనేది నేను ఇక్కడ చెప్తాను. అంటే ఇక్కడ మీ అందరూ అనుకోవచ్చు మరి అక్కడ ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి. అక్కడ నాకు మాట్లాడే అవకాశం ఇచ్చిందా? అసలు నేను ఏం జర్నలిస్టో నాకు ఎప్పటికీ అర్థం కావట్లేదు. జర్నలిస్ట్ అంటే ఒక క్వశ్చన్ ప్రాపర్గా అడగడం చేత కాదు, ఆ క్వశ్చన్కి సంబంధించి ఆన్సర్ సరిగ్గా తీసుకోవడం ఈయనకు చేత కాదు. ఈయన 7 years experience. నేను అక్కడ మాట్లాడుతుంటే మధ్యలోకి అడ్డం రావడం, మాట్లాడుతుంటే ఆ మధ్యలోకి అడ్డం రావడం. ఈ పాస్టర్ లెక్క ఎటువంటి మెంటాలిటీ, క్రైస్తవులకు ఎటువంటి మెంటాలిటీ ఉందో ఈయనకు అదే మెంటాలిటీ ఉంది. ఇప్పుడు నువ్వు జర్నలిస్ట్వి, ఒక క్వశ్చన్ ప్రాపర్గా అడగాలి, ఆ క్వశ్చన్కి సంబంధించి ఆన్సర్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి, ఆన్సర్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో క్వశ్చన్ అడగాలి. అసలు నేను మధ్యలో దూరితే మళ్ళీ ఇంకో క్వశ్చన్, ఇంకో క్వశ్చన్, ఇంకో క్వశ్చన్. ఏం జర్నలిస్ట్ అసలు అర్థం కాలేదు. నేను ఇన్ని ఛానల్స్లో ఇంటర్వ్యూ ఇచ్చాను, ఇంతమంది యాంకర్స్ తోటి, ఇంతమంది జర్నలిస్ట్ తోటి నేను ఇంటర్వ్యూలు ఇచ్చాను, డిబేట్లు చేశాను. కానీ ఇంత వరస్ట్ జర్నలిస్ట్ మాత్రము, ఇంత జీరో నాలెడ్జ్ ఉన్నటువంటి జర్నలిస్ట్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. మళ్ళీ ఏమనంటే నేను 7 years experience, నేను మానవత్వం గురించి మాట్లాడతాను, అన్ని మతాలు ఒకటే అనే భావనతో నేను మాట్లాడతాను, నేను వాళ్ళకి హెల్ప్ చేశాను, వీళ్ళకు హెల్ప్ చేశాను, నా మానవత్వం. నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ జర్నలిస్ట్ ఇవి, నేను చెప్తున్నటువంటి క్వశ్చన్ ఏంటి, ఆన్సర్ సరిగ్గా తీసుకోవడమే చేత కాదు నీకు అసలు. నేను ఇప్పటి వరకు ఏ జర్నలిస్ట్ గురించి, ఏ యాంకర్ గురించి, ఏ ఛానల్ గురించి కూడా నేను ఇంతవరకు ఇలా మాట్లాడలేదు. ఫస్ట్ టైం నేను నీ గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఏంటంటే ఫస్ట్ నేను చాలా క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చా. ఏమని? నేను హిందూ గ్రంథాలు చదవలేదు, నేను ఇప్పుడు 31 నా ఏజ్, 31 32 రన్ అవుతుంది. ఈ 31 సంవత్సరాలలో 27 సంవత్సరాలు నా వివాహం అయిపోయేంత వరకు కూడా, కరోనా టైంలో వరకు కూడా నేను క్రిస్టియన్ మతంలోనే ఉన్నాను. మొత్తం నేను క్రైస్తవుని పుట్టి, క్రైస్తవుని పెరిగి, క్రైస్తవ జీవితంలో ఉంచి ఉన్నవాడిని కాబట్టి 28 సంవత్సరాలు దాంట్లోనే ఉన్నాను కాబట్టి హిందూ గ్రంథాల గురించి నాకు తెలియదు, హిందూ గ్రంథాల గురించి నేను చదవలేదు. ex christian ఛానల్ అంటే ఏంటి, అంటే ex christian చేసే పనులేంటి, విధి విధానాలు ఏంటి, లక్ష్యాలు ఏంటి అని చెప్పేసి నువ్వు క్లియర్గా అడిగితే నేను కరెక్ట్ సమాధానం చెప్తా. చెప్పేలోపే రాముడిట్ట, కృష్ణుడట్ట, శివుడట్ట, మినిమం కామన్ సెన్స్ ఉండాలి కదా నీకు. ఇప్పుడు మీకు అర్థమయ్యేటట్టు అందరికీ చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. ex christian ఛానల్ ఏంటి, ఈ ఛానల్ లక్ష్యం ఏంటి అనేది చాలా క్లియర్గా చెప్తాను, వినండి.
Ex christian channel అంటే హిందూ గ్రంథాల గురించి చెప్పేది కాదు, హిందుత్వం గురించి ప్రమోషన్ చేయడం కాదు. ఎవరైతే క్రైస్తవ సమాజంలో నా ఓళ్ళు ఉన్నారో, అంటే క్రైస్తవ కమ్యూనిటీ నా ఓళ్ళు, నేను దాంట్లోనే పుట్టి దాంట్లోనే పెరిగి వచ్చిన వాడిని. పాస్టర్లు కిరాతకులు, పాస్టర్లు పరమ నీచ నికృష్టమైనటువంటి బుద్ధి కలిగిన వాళ్ళు, వాళ్ళు చెప్పేటువంటి అబద్ధాలు, వాళ్ళు చేసేటువంటి మోసాలు అని ఎంతోమందికి క్రైస్తవ యువతకి అనుమానాలు, సందేహాలు ఉన్నాయి. వాళ్ళు ఒక భయంలో లాకప్ అయి ఉన్నారు. వాళ్ళందరినీ చైతన్యం చేయటానికి ఏర్పాటు చేసుకున్నదే ex christian ఛానల్. మొత్తం పాస్టర్లు చెప్పేటి మొత్తం బైబిల్కి విరుద్ధము, వాళ్ళది మానవత్వం లేదు. నువ్వు అంటున్నావు నేను మానవత్వానికి విలువిస్తా, నాది రాజ్యాంగం, నీ మానవత్వం నీకు ముందు తెలిసేసేస్తాయి కదా, నీకు ముందు మానవత్వం అంటే ఏంటి, అసలు నేను ఏం చేస్తున్నానో కనీసం ప్రాపర్గా ఆన్సర్ తీసుకోవడం కూడా చేతకాలను. మళ్ళీ నువ్వు 7 సంవత్సరాలు జర్నలిస్ట్ నువ్వు. అందుకే నేను తమిళలో కూడా జీరో నాలెడ్జ్ ఉన్నటువంటి జర్నలిస్ట్ అని చెప్పి నేను పెట్టిన. అందుకే ఒక క్వశ్చన్ అడిగినావు, ఆన్సర్ తీసుకోవాలి అంతే, వెయిట్ చేయాలి. ఆన్సర్ రాకముందు నువ్వు మధ్యలో ఇంకో క్వశ్చన్ అడగడం. 100 సార్లు చెప్పినా నాకు హిందూ గ్రంథాల గురించి తెలియదు, హిందూ గ్రంథాలు నేను చదవలేదు, హిందూ గ్రంథాల గురించి తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ ప్రశ్నలు అడగండి, మీకు సమాధానాలు దొరుకుతాయంటే, లేదు నేనే చెప్పాలి నేనే చెప్పాలి. బుద్ధి ఉందా నీకు అసలు? నేను అసలు ఇట్లా మాట్లాడమన్నా కదా, నేను ఏ యాంకర్ గురించి, ఏ జర్నలిస్ట్ గురించి, ఏ ఛానల్ గురించి కూడా నేను ఇప్పటివరకు నేను ఇక్కడ ఇలా మాట్లాడలేదు. నేను క్రైస్తవులతో కూడా, క్రిస్టియన్స్ యాంకర్తో కూడా నేను ఇంటర్వ్యూ చేసిన వాడిని. ఒకసారి ఆ వీడియో క్లిప్పింగ్ చూడు.
కూడా పరలోకమందున మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచుగాక.
మెజారిటీ అంటే
ఖండిస్తాము అని ఇప్పుడు అంటున్నారు. కానీ ఇంతకు ముందు నా
ఈ నిన్న మొన్న ఈ మధ్య రీసెంట్గా కొత్తగా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకొని కొత్తగా యాంకర్స్ అవుదాం అనుకున్న వాళ్ళు, కొత్తగా జర్నలిస్ట్ అవుదాం అనుకున్న వాళ్ళు కూడా నన్ను ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు వాళ్ళు ప్రాపర్గా ప్రశ్నలు అడిగారు.
మీ ex christian ఛానల్లో దీని గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు కదా, అంటే నా డౌట్ ఏంటంటే మీరు ఒక క్రిస్టియన్ అయి ఉండి మీకు అంటే వీళ్ళ మీద ఎప్పుడు అంటే మీరు ఎప్పుడు రియలైజ్ అయ్యారు, మీకు అసలు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది, ఇదంతా కూడా అబద్ధము, పాస్టర్స్ చెప్పేదన్నీ కూడా ఉత్తి మాటలే, ఇవన్నీ కూడా మూఢనమ్మకాలు అన్నట్టుగా మీరు ఎప్పుడు రియలైజ్ అయ్యారు, అసలు మీకు అట్లాంటి ఆలోచన ఎందుకు వచ్చింది?
ఇది రియలైజేషన్ అవ్వడానికి మనమేం పెద్ద MTech, BTech, high technical knowledge అవసరం లేదు, అసలు చదువు అవసరం లేదు. జస్ట్ స్పృహలో ఉంటే చాలా నా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చెప్పే పాస్టర్లు చెప్పేటువంటి అబద్ధాలు.
ప్రవీణ్ గారు, ఫైనల్గా ఒక క్వశ్చన్ అండి. అంటే మీరు ఈ రియల్ లైఫ్లో ఏదైతే ఎక్స్పీరియన్స్ చేస్తున్నారో, సో ఈ రియల్ లైఫ్ ఎక్స్పీరియన్స్ మీద కూడా మీరు షార్ట్ ఫిల్మ్ తీయబోతున్నారు అనేసి తెలిసిందే. సో ఎందుకు షార్ట్ ఫిల్మ్ రూపంలో తీసుకొద్దామని చూస్తున్నారు ఇవన్నీ రియాలిటీకి?
ఎందుకంటే సినిమా అంటే ఎక్కువ మంది చూస్తారు, మనము కలర్స్ అన్నీ యాడ్ చేస్తాము, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదంతా కూడా. వాళ్ళు ఎంటర్టైన్మెంట్గా చూద్దాము అని అనుకోవడంలో ఆ మెసేజ్ అనేది జనాలకు వెళ్తుంది. కాబట్టి ఈ షార్ట్ ఫిల్మ్ నేను మొత్తం ప్రేయర్ ఆయిల్ తోటి రోగాలు తగ్గుతాయి అని నమ్మించి మోసం చేస్తే ప్రాపర్గా సమాధానాలు తీసుకున్నారు. ఒక ప్రాసెస్ ఉంది, ఒక పద్ధతి ఉంది. నీకు పద్ధతి తెలియదు నీకు. మళ్ళీ నేను క్రిస్టియన్స్ నేను అంటాను, క్రిస్టియన్ యాంకర్ కావచ్చు, ఇంకొకటి ఎవడైనా కావచ్చు. జర్నలిస్ట్ అన్నప్పుడు జర్నలిస్ట్ చేసే పనులేంటి, ఆన్సర్ ఎలా తీసుకోవాలి, ఏ క్వశ్చన్ అడగాలి, ఏ క్వశ్చన్ అడగకూడదు అంటే ఇంకొక పాయింట్ నీ మట్టి బుర్రకు అర్థమయ్యేలా చెప్పాలి అంటే, ఇప్పుడు ఒక అడ్వకేట్ని తీసుకొని వచ్చి ఒక అడ్వకేట్ని కూర్చోబెట్టి ఒక ఆపరేషన్ చేసేటప్పుడు, సర్జరీ చేసేటప్పుడు ఏ టాబ్లెట్ ఇవ్వాలి అని అడిగితే ఎలా ఉంటుంది? ఇప్పుడు హెల్త్ బాగాలేదు, ఆరోగ్యం బాగలేదు, హార్ట్ బీట్ ఎలా చెక్ చేయాలి, చెక్ చేసిన తర్వాత ఎంత లిమిట్స్లో టాబ్లెట్స్ ఇవ్వాలి అని చెప్పేసి అడ్వకేట్కి తెలుస్తుందా? తెలియదు కదా. ఎవరు ఏ తప్పులు చేశారు, ఆ తప్పుకు తగ్గట్టు చట్టంలో ఉన్న సెక్షన్లు ఏంటి, ఆ సెక్షన్లకు ఎన్ని నెలలు జైలు శిక్ష పడుతుంది అనే అంశాలు డాక్టర్ని అడిగితే నీకు తెలుస్తుందా? ఎవరికి ఏ ప్రశ్నలు అడగాలో వారికి ఆ ప్రశ్నలు అడగాలి. నన్ను తీసుకొచ్చి కూర్చోబెట్టి నేను ఏమన్నా పండితున్నా, ఏమన్నా హిందూ గ్రంథాల గురించి తెలిసినవన్నా, లేదా నేను ఎక్కడికైనా వెళ్ళి హిందూ గ్రంథాల గురించి చెప్తున్నావన్నా, నేను ఏం చేస్తున్నాను ex christian ఛానల్లో? అరే పాస్టర్లు వస్తారు, వాళ్ళు ఇటువంటి మాయమాటలు చెప్పి మిమ్మల్ని మత మార్పిడులు చేస్తారు, అటువంటి వాళ్ళు వచ్చినప్పుడు మీరు ప్రశ్నించండి. మీ బంధువులు కానీ మీ స్నేహితులు కానీ మీకు తెలియని వాళ్ళు ఎవరైనా చర్చికి వెళ్తున్నారా, మీ కుటుంబీకులు ఎవరైనా క్రైస్తవులుగా ఉన్నారా, వాళ్ళకు బైబిల్లో ఉన్నటువంటి విషయాలు ఏంటో తెలియచేయడం చెప్పేసి నా పుస్తకం ఇవ్వండి. నాకు నేను రాసిన బుక్లేటే ఓ క్రైస్తవుడ మేలుకో, ex christian క్రిస్టియన్ ఓ క్రైస్తవుడ మేల్కోండి. మళ్ళీ అంటే హిందువులలో దొంగలు లేరా, ముస్లిమ్స్ దొంగలు లేరా, నీకు ఎన్నిసార్లు చెప్పాలవే? నీకు కనీసం బుద్ధి బుర్ర ఏమైనా పనిచేస్తుందా నీకు? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? అవి తప్పులే, వాళ్ళు చేస్తుంది మోసమే, కానీ వాళ్ళను ఖండించేదానికి నేను లేను ఇక్కడ. ఇది ex christian అనేది కేవలం పాస్టర్లు చేస్తున్నటువంటి అరాచకాలు, వాళ్ళు చేస్తున్నటువంటి మత మార్పిళ్ళు, వాళ్ళు చెప్తున్నటువంటి అబద్ధాలు, వాళ్ళు రోగాలు తగ్గిపోతాయని స్టేజ్ మీద ఆడుతున్నటువంటి డ్రామాలు, వీటన్నిటి గురించి సామాన్య జనాలు అందరికీ చెప్పి అప్రమత్తం చేసి జాగ్రత్త పరచడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య లక్ష్యం. ఏమనంటే కులం అంటాడు, మతాల మధ్య చిచ్చు పెడుతున్నా అంటాడు. అసలు ఎప్పుడన్నా ఏ రోజన్నా కులం ప్రస్తావన వచ్చిందా నా ex christian ఛానల్లో? ఎక్కడన్నా కులం గురించి చెప్పిందా? అసలు కులం గురించి మతాల గురించి నువ్వు చిచ్చు పెడుతున్నావు కదా నువ్వు ఏ మనిషి నువ్వు? అసలు ఇటువంటి వాడికి రెస్పెక్ట్ ఇవ్వడం కూడా వేస్టే. మళ్ళీ ప్రవీణ్కు జీరో నాలెడ్జ్, దుమ్ము లేపిన జర్నలిస్టు భాను, ఓరి నాయనో, మళ్ళీ వచ్చి నాకు సలహాలు ఇస్తున్నాడు. ఇప్పటికైనా అర్థమైందా ex christian ఛానల్ యొక్క లక్ష్యం ఏంటి? పాస్టర్లు చేసే మోసాలు, వాళ్ళు చేస్తున్నటువంటి మత మార్పిళ్ళు, వాళ్ళు చెప్తున్నటువంటి అబద్ధాలు, వాళ్ళు చేస్తున్నటువంటి స్టేజీ మీద దొంగ నాటకాలు, వీటన్నిటి గురించి జనాలకు తెలియజేసి అప్రమత్తం చేయడమే. వాళ్ళు కానుకలు దశం భాగాలు దోచుకుంటున్నారు కదా, అటువంటి డబ్బులు ఇవ్వనివ్వకుండా ఆపించి అమాయకులను కాపాడడం ఈ ఛానల్ యొక్క లక్ష్యం. దేవుడి గురించి చెప్పేది కాదు, మతాల గురించి చిచ్చు పెట్టేది. ఎవడు మతాల గురించి చిచ్చు పెడుతున్నాడు? పొద్దున లేచినప్పటి నుంచి పాస్టర్లు వీధిలోకి వెళ్ళి మా దేవుడు నమ్ముకోండి, మా మతంలోకి రండి అని చెప్పి వాళ్ళు కుటుంబ బంధుత్వాలను విడగొడుతుంటే నువ్వు తలకాయ ఎక్కడ పెట్టుకున్నావు? నువ్వు జర్నలిస్టువి కదా, నీకు బాధ్యత ఉండాలి కదా. వాళ్ళు దయ్యాలని చెప్తూ అమాయకులను మోసం చేస్తూ వాళ్ళ మీద క్లోరోఫామ్ చల్లుతుంటే నువ్వు ఎవరిది ఎక్కడ ఏం పీకుతా ఉన్నావు?
వాళ్ళు స్టేజీ మీద డ్రామాలు ఆడిస్తున్నారు. నాకు పాస్టర్ ప్రార్థన చేయబట్టి నాకు రోగం తగ్గిపోయిందని చెప్పేసి జూనియర్ ఆర్టిస్టుల చేత డ్రామాలు ఆడిస్తూ అడ్డంగా బుక్ అయినప్పుడు మరి వాటన్నిటి గురించి చెప్పింది ఒక బాధ్యతగా జర్నలిస్ట్గా ఎవరిదేం పీకుతా ఉన్నావు నువ్వు? కామన్ సెన్స్ ఉండి మాట్లాడుతున్నావా, కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నావా? మళ్ళీ ఏమన్నా అంటే నేను మానవత్వం గురించి మాట్లాడతాను, మానవత్వం నీకు నాకు బొచ్చు తెలుసా? మానవత్వం నీకు బొచ్చు తెలుసా? నీకు మానవత్వము ముందు నీకు జర్నలిస్ట్ ఏం చేయాలో, గెస్ట్ వచ్చినప్పుడు ఎటువంటి ప్రశ్నలు అడగాలి, ఎవరిని ఏ ప్రశ్నలు అడగాలో నీకు తెలియదు ఫస్ట్. నువ్వు మళ్ళీ 7 సంవత్సరాల జర్నలిస్ట్, 7 సంవత్సరాల జర్నలిస్ట్ ఎందుకు అసలు నీకు జర్నలిస్ట్ పోస్ట్ ఇచ్చింది ఎవడు? అసలు నీకు ట్రైనింగ్, అసలు నువ్వు ట్రైనింగ్ తీసుకున్నావా? ఫస్ట్ నువ్వు జర్నలిస్ట్ ట్రైనింగ్ తీసుకున్నావా? వచ్చిన గెస్ట్లకు ఎవరికి ఏ ప్రశ్న అడగాలో కూడా తెలియదు నీకు. మళ్ళీ 7 సంవత్సరాల జర్నలిస్ట్ నువ్వు అసలు ఇలా మాట్లాడే విధంగా చేసింది నువ్వే. కాబట్టి జీరో నాలెడ్జ్ ఉన్నప్పుడు మళ్ళీ బైబుల్ తెలియదు, బైబుల్ తెలియదు, బైబుల్ తెలియదు, హిందూ గ్రంథాల గురించి తెలియదు. ఎన్నిసార్లు చెప్పాలా నీకు? హిందూ గ్రంథాల గురించి నాకు తెలియదు, నేను ముందు నుంచి అదే చెప్తున్నా. బైబిల్ గురించి నాకు తెలుసు, బైబిల్ గురించి నేను చదివాను కాబట్టి ధైర్యంగా ఈ పుస్తకాలు రాశాను, పాస్టర్లతో డిబేట్లు చేశాను, చర్చలు చేశాను, ఆన్లైన్లో అయితే నేను చాలామందితో కూర్చొని డిబేట్లు చేశాను. మొన్న జాన్ పాల్తో 2-3 సార్లు డిబేట్లు కూడా చేశాను. మరి బైబిల్ గురించి తెలియందే వాళ్ళు నా కాడికి వస్తారా? వాళ్ళు నేను ఇచ్చిన డేట్కు, నేను ఇచ్చిన టైంకు, నేను ఇచ్చిన ప్లేస్కు వాళ్ళు వచ్చారు. వాళ్ళకి అవసరం నాతో పాటు కలిసి డిబేట్ చేయడం, వాళ్ళకి అది అవసరం. ఎందుకంటే నా వల్ల వాళ్ళకు డ్యామేజ్ అవుతుంది, క్రిస్టియానిటీ సగం సంకనాకిపోతుంది నా వల్ల. కాబట్టి ఎక్కడ మా వ్యాపారాలు కూలిపోతాయా, ప్రవీణ్ని తొక్కేద్దాం, ప్రవీణ్ని అణచేద్దాం అని చెప్పేసి వాళ్ళు నా ముందుకు వస్తున్నారు. అవునా కదా? మరి బైబిల్ నాలెడ్జ్ లేనిది, బైబిల్ గురించి తెలియంది నేను ధైర్యంగా పుస్తకం రాస్తానా? ఈ పుస్తకాన్ని నేను రిలీజ్ చేస్తానా? మళ్ళీ ఏమనంటే బైబిల్ భూత పక్కా బరాబర్ చెప్తున్నా, పబ్లిక్లో చెప్తున్నా, బైబిల్ భూత పుస్తకమే, డౌటే లేదు. మళ్ళీ మనుషులు చేశారా, దేవుడు చేయించారంట. గోపగసి పట్టుమని ఒకటి పెరకాలనిపించింది. ఏం జర్నలిస్ట్ వా నువ్వు, నీ బతుకు నీ ముఖం అని చెప్పేసి నాకు పెరకాలనిపించింది గట్టిగా. నేను నీ దేవుడైన యెహోవా నేను నీకు సెలవిచ్చుచున్నదేమనగా, నీ దేవుడైన యెహోవా నేను నీకు సెలవిచ్చు, దేవుడే జయించారా బాబు తప్పులు అంటుంటే దీని గురించి అడగాల, దీని గురించి నేను రాసిన పుస్తకం గురించి నువ్వు అడగాలి. మళ్ళీ శివుడిట్ట, రాముడిట్ట, కృష్ణుడిట్ట నేను రాశాను వాటి గురించి, అసలు ఆ గ్రంథాల గురించి నాకు తెలియదని చెప్తుంటే ఒకటి 10 సార్లు అడుగుతుంటావు. మళ్ళీ కామన్ సెన్స్ అనేది లేదు. నేను రాసేది దేవుడైన నీ దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నదేమనగా, దేవుడే జయించారా బాబు ఇవన్నీ, మనుషులు చేసిన తప్పులు కాదు, దేవుడే పక్కనుండి జయించాడు ఇవన్నీ. ముందు బైబిల్ చదివితే నీకు బైబిల్ నాలెడ్జ్ లేదు, జర్నలిస్ట్ నాలెడ్జ్ లేదు. మళ్ళీ ఏమంటే మరి భారత రాజ్యాంగం హక్కు ఇచ్చింది కదా, ఏం కామన్ సెన్స్ అంటే భారత రాజ్యాంగం హక్కు ఇచ్చింది, హక్కు ఎంతవరకు ఇచ్చింది, ఎంత లిమిట్లో ఇచ్చింది? ఎదుటి వారి దైవ ఆరాధన కింద కించపరిచే విధంగా వాళ్ళు ప్రచారం చేయడం తప్పు. కానీ అలా ఎదుటి మతాన్ని ఇతర దైవ ఆరాధన పద్ధతిని కించపరిచే విధంగా వాళ్ళను అలా బైబిల్ ప్రేరేపిస్తుంది, తెలుసుకో. అది వాళ్ళు చేసేది చట్టవిరుద్ధము.
మళ్ళీ మానవత్వము, మానవత్వం నీకు నా బొచ్చు తెలుసు. మానవత్వం గురించి కామన్ సెన్స్ కూడా లేదు నీకు అసలు. మానవత్వం అంటే నీకు నాకుంటే సరిపోదు. ఈ బైబుల్ అని విషం ఎక్కినోడికి ఎవడైతే ఉంటాడో వాడికి మానవత్వం ఉండదు, బంధుత్వాలు ఉండదు, అమ్మ నాన్న ఉండదు, దేశభక్తి ఉండదు. సంఘ విద్రోహిగా, సంఘ ద్రోహులుగా తయారవుతాడు, పరమ సైకోగా తయారవుతారు ఈ బైబిల్ విషం అనేది ఎక్కితే. నా దేవుడిని నమ్మబోతే ఎవడైనా నరకానికి వెళ్తాడో అన్నంత క్రూరమైనటువంటి లక్షణాలు సైకో బుద్ధి కలిగి ఉంటాడు. మా తాత ముత్తాతలందరూ కూడా మా యేసు నమ్మలేదు కాబట్టి వాళ్ళు కూడా నరకానికి వెళ్తారని చెప్పేసి ఒక సైకో షాడిస్ట్ క్రూరమైనటువంటి లక్షణాలు కలిగి ఉంటుంది ఆ మతం. ఆ మతం వల్ల అలా తయారు చేస్తుంది. దాని మీద ఫైట్ చేస్తుంటే నీకు మానవత్వం తెలియదా, రాజకీయ చట్టం తెలియదా అంటుంటాడు. ఫాల్తుగా బుద్ధి బుర్ర ఉందా నువ్వు? నువ్వు జర్నలిస్టు. మళ్ళీ నన్ను జాన్పాల్ని ఇద్దరంట ఇట్లా ఎదురెదురు కూర్చోబెట్టి ఈయన మధ్యలో మోడరేటర్గా ఉండి నాకు జాన్పాల్కి మధ్యలో డిబేట్ పెడతారంట. ఎవడు? ఈయన మహానుభావుడు, 7 సంవత్సరాల పాటు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఈ భాను మేకల మధ్యలో మోడరేటర్గా ఉండి నాకు జాన్పాల్కి మధ్యలో డిబేట్ పెడతారంట. అసలు నీకు డిబేట్ అంటే ఏంటో తెలుసా? డిబేట్లో రూల్స్ ఎలాగ ఉంటాయో తెలుసా? నీకు జర్నలిస్టే చేత కాదు, ఒక యాంకరే చేత కాదు, ఒక గెస్ట్ని ఏ క్వశ్చన్స్ అడగాలో చేత కాదు, గెస్ట్ దగ్గర నుంచి ఎటువంటి సమాధానాలు ఎక్స్పెక్ట్ చేయాలి, ఎటువంటి ప్రశ్నలు అడగాలో నీకు చేత కాదు. మళ్ళీ డిబేట్ పెడతా, మళ్ళీ డిబేట్ పెట్టి మా ఇద్దరి మధ్యలో డిబేట్ ఉండి నువ్వు మధ్యలో నీకు మళ్ళీ డిబేట్ చేతనవుతుందా? నీకు మళ్ళీ మోడరేటర్ చేతనవుతుందా? మళ్ళీ నువ్వు జడ్జిమెంట్ ఇస్తావా? నీకు జర్నలిస్ట్గా ఏ గెస్ట్ని ఏ ప్రశ్నలు అడగాలి, ఎవరిని ఏం అడగాలో నీకు బుద్ధి బుర్ర లేదు. కానీ నువ్వు మళ్ళీ కూర్చోబెట్టి డిబేట్ చేస్తాడంట ఈ మహానుభావుడు. ఎవరు? ఈ భానుమేకల. మళ్ళీ నువ్వు డిబేట్ చేసేంత ముందు ఆ నాలెడ్జ్ ముందు నీకుందా? మాటికంటే ఫోన్ ఓపెన్ చేసి నేను వాళ్ళకి హెల్ప్ చేశాను, వీళ్ళకి హెల్ప్ చేశాను, డబ్బాలు ఏందే నువ్వు? నువ్వు వాళ్ళ దగ్గర కొట్టుకో, నా దగ్గర కాదు. మినిమం కామన్ సెన్స్ లేదు, మినిమం నాలెడ్జ్ లేదు. మళ్ళీ నాకు సలహాలు ఇస్తుండు. నాకు ఏమైనా సలహాలు ఇస్తున్నాడంటే నువ్వు నాలెడ్జ్ గెయిన్ చేసుకో, ముందు నీ జర్నలిజం ఎలా డెవలప్ చేసుకోవాలి, ఇంటర్వ్యూ ఎలా ప్రశ్నలు అడగాలి, ఎవరిని ఏం అడగాలో నీకు కామన్ సెన్స్ ఆ మాత్రం జ్ఞానం లేదు. కానీ మళ్ళీ నాకు నువ్వు సలహాలు ఇచ్చేంత తొడివా నువ్వు? ఇప్పుడు praveen kumarకే సలహాలు ఇచ్చేంత వాడివా? మధ్యలో నన్ను ఎవరు ప్రశ్నిస్తారంటే బాబు నీలాంటి వాళ్ళు అందరిని దాటుకుని మేము ఇక్కడ దాకా వచ్చినాం. మేము ముఖాముఖి డిబేట్లు చేసి, చర్చలు చేసి, ఎంతోమందితో మాట్లాడి, డైరెక్ట్గా మాట్లాడి, పబ్లిక్లోకి వెళ్ళి మాట్లాడి ఎన్నో ఫేస్ చేసి మేము వచ్చాం. ఇప్పటికిప్పుడే నన్ను ఫాలో అవుతున్న వాళ్ళు చాలామంది ప్రవీణ్ అన్న చెప్పింది నిజమే కదా, సత్యమే కదా అని చెప్పి ఎంతోమంది సరైన మార్గంలోకి వస్తున్నారు. నీకు ఫస్ట్ ఇంటర్వ్యూగా చేయడానికి నువ్వు అన్ఫిట్, నువ్వు వేస్ట్, నువ్వు జర్నలిస్ట్ అనే వృత్తే వేస్ట్ నీకు. నువ్వు నాకు సలహాలు ఇచ్చేంత తోడివా నువ్వు? ముందు నువ్వు జర్నలిస్ట్ అంటే ఏందో నేర్చుకో. ex christian ఏం చేయాలి, ఎక్స్ క్రిస్టియన్లో ఉన్నటువంటి లక్ష్యం ఏంటి, విధి విధానాలు ఏంటి, ఎప్పుడెప్పుడు ఎట్లాంటి పనులు చేస్తాము ఏంటనేది మాకు ఒక క్లారిటీ ఉంది. క్లారిటీ ఉంది కాబట్టి ఈ పేరుతో మేము ఛానల్ పెట్టుకున్నాం. మళ్ళీ ex christian అంటే ఏంది, హిందూ అని పెట్టుకో. బ్రెయిన్ ఉండి మాట్లాడుతున్నావు, బ్రెయిన్ లేకుండా మాట్లాడుతున్నావా? ఇప్పుడు నువ్వు శశి కదా, శశి తీసేసి వేరే ఛానల్ పెట్టుకొని నేను అంటానా? నీ పేరు భాను కదా, భాను తీసేసి వేరే పేరు పెట్టుకుని నేను అంటానా? ex christian పెట్టుకుంటే నీకు నొప్పి ఏంటి? ఇది క్రిస్టియన్స్ ఉన్న వాళ్ళు, అటు ఇటుగా ఉన్న వాళ్ళు, కొంచెం అనుమానంతో ఉండేవాళ్ళు, డౌట్ ఉండి క్వశ్చన్ చేయలేని వాళ్ళు, వాళ్ళకి ఒక ప్లాట్ఫామ్ చూపించేది మార్గం ఇది ex christian channel అంటే it's a brand. ఇప్పుడు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ex christian అనేది ఒక బ్రాండ్. నువ్వు ఎవడవయ్యా ఈ పేరు పెట్టుకోవద్దని చెప్పి ప్రతి ఒక్కడు ex christian channel మీద పడ్డమే. ప్రతి ఒక్కరు ex christian పేరేంది, ఈ పేరుంది పెట్టుకొని చెప్పేసి నాకు సలహాలు ఇవ్వడమే. మేము ఏం చేయాలో ఏం చేయకూడదు నువ్వు ఎవడవా నాకు చెప్పడానికి? ఫస్ట్ నువ్వు చేయాల్సింది ఏంటంటే జర్నలిస్ట్ అంటే ఏంటి, గెస్ట్లు ఎవరు వస్తున్నారు, ఎవరిని ఏ ప్రశ్నలు అడగాలి, దానికి సంబంధించి ఫస్ట్ నువ్వు నాలెడ్జ్ పెంచుకో. దానికోసం నువ్వు వెళ్ళి ట్రైనింగ్ తీసుకో. లేకపోతే నాకు చెప్పు, నేను ట్రైనింగ్ సెంటర్ పంపిస్తే కొంతమంది కొత్త కొత్తగా వచ్చిన పిల్లలు కూడా పర్ఫెక్ట్గా ప్రశ్నలు అడుగుతారు, పర్ఫెక్ట్గా సమాధానాలు వాళ్ళు తీసుకుంటారు. చాలామంది ఉన్నారు. వాళ్ళ కాడికి వెళ్ళి కూర్చొని ట్రైనింగ్ తీసుకో. వాళ్ళ దగ్గర అసిస్టెంట్ జర్నలిస్ట్గా, అసిస్టెంట్ యాంకర్గా చెయ్యి, కాస్త నాలెడ్జ్ అని వస్తుంది. నాకు సలహాలు చేస్తుంటాడు నువ్వు, నీ ఛానల్ పిలిచింది ఎందుకు? నీ సలహాలు నేను తీసుకోవడానికా, లేదా నేను చేసే పని ఎక్స్పీరియన్స్ షేర్ చేయడానికా? మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. అవతలోడు ఏం చెప్తున్నాడు, మాటి మాటికి మధ్యలో దురడమే, మాటి మాటికి మధ్యలో దురడమే, మాటి మాటికి మధ్యలో దురడమే. ఇంతకి మించి ఇంకొంచెం ఎక్కువగా మాట్లాడేవాడిని, కానీ ఎందుకులే టైం వేస్ట్ ఇంతోటి అని చెప్పేసి నేను ఇక్కడితోటి ఆగిపోతున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా నేను కొంచెం నా వీడియోలు గతంలో చూస్తే అర్థమైపోతుంది నేను పాస్టర్లతో ఎట్లా ఏ రేంజ్లో నేను గట్టిగా వేసుకుంటాను. కాకపోతే ఏంటంటే నా టార్గెట్ నువ్వు కాదు, మీ వృత్తి కాదు, మాకు జర్నలిస్ట్ అన్న కొంచెం వృత్తి అన్న మాకు కొంచెం గౌరవం అన్నమాట, కొంచెం గౌరవము. ఆ జర్నలిస్ట్ అన్న వృత్తికి నువ్వు కలంకం తెస్తున్నావు. నీలాంటి చూసి మళ్ళీ ఆ వృత్తికి చెడ్డ పేరు వచ్చేలాగా ఉంది. కాబట్టి నీకు ఇంతటితో ఆగిపోవాల్సి వస్తుంది. లేకపోతే నేను కొంచెం ట్రాష్గా మాట్లాడి, కొంచెం ఓవర్గా మాట్లాడి, గట్టిగా హేపో అని చెప్పేసి నేను కొంచెం అటు ఇటు మాట్లాడేటోడిని. ఇక్కడ నాకు వయసు అడ్డు రాదు, నేను వయసు గురించి ఆలోచించాను. ఎందుకంటే నాకన్నా వయసులో పెద్దగా ఉన్నటువంటి రంజిత్ ఫిల్ అంటూనే అమ్మ లెక్కలు చేసుకుంటూ పోయినా, అందులో పోలిస్తూ నా ముందు బఫున్ గాడివి. కాకపోతే ఏంటంటే ఈ నా టార్గెట్ నువ్వు కాదు కాబట్టి, నీ ఐడియా, నీ బ్రెయిన్ నీకు అసలు ముందు డెవలప్ కాలేదు కాబట్టి, ఆ జర్నలిస్ట్ వృత్తి గురించి అసలు నీకు తెలియదు కాబట్టి నేను ఇంతటితో ఈ విధంగానే కొంచెం పద్ధతిగానే మాట్లాడడానికి నేను ట్రై చేశాను. ఇంకా ఈడేమన్నా కొంచెం ఎక్స్ట్రా మాట్లాడితే మాత్రం నెక్స్ట్ టైం నేను కొంచెం డోస్ పెంచి వచ్చుతాను. కాబట్టి భానుమేకలో నీకు చెప్పేది ఏంటంటే, నువ్వు డిబేట్ చేయడానికి కాదు కదా, జర్నలిస్ట్కి అన్ఫిట్, నువ్వు వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవాల్సిన అవసరం నీకు ఎంతైనా ఉంది. ముందు ట్రైనింగ్ తీసుకో. ముందు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత డిబేట్ ఏంటి, డిబేట్లో రూల్స్ ఏంటి, డిబేట్లో మనం ఎలా ప్రవర్తించాలనేది నువ్వు వెళ్ళి కనుక్కో. తర్వాత నువ్వు ఆ జర్నలిస్ట్కి గాను యాంకర్కి గాను వెళ్ళి ట్రైనింగ్ తీసుకో, నేను మాట్లాడతాను. నువ్వు అక్కడికి వెళ్ళేసి ముందు అవి తీసుకున్న తర్వాత అప్పుడు నువ్వు వచ్చి జర్నలిస్ట్గా చేయి, అప్పుడు వచ్చి నువ్వు నా ఇంటర్వ్యూ తీసుకో, ఓకేనా? ముందు ట్రైనింగ్ అవసరం నీకు. ట్రైనింగ్ లేకుండా వచ్చి నేను ముందు కూర్చోను. ముందు ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఓకే ఫిట్ అని అనుకుంటేనే నేను వచ్చి నీకు ఇంటర్వ్యూ ఇస్తాను. అప్పుడు నేను వచ్చి డిబేట్ గురించి ఆలోచిస్తాను, ఓకేనా? అప్పటి వరకు మాత్రము మూసుకొని కూర్చో. Okay, thank you so much.